ఒరిస్సాలో భవానీపట్నం దగ్గరలోకి వచ్చాం. చుట్టూ అంతా చక్కగా రకరకాల చెట్లు ఉన్నాయి. ఎక్కువ మోదుగా, తర్వాత విప్ప, మన విప్ప చెట్లు ఉన్నాయి. అలాగే ఈ చెట్ల మధ్యలో ఒక వేప చెట్టు ఉంది. ఆ వేప చెట్టు ఏంట్రా బాబు, అదేమైనా ప్రత్యేకత అంటే కాదు. కానీ ఆ వేప చెట్టుకున్న గూళ్ళు మామూలుగా అయితే మనం చిన్న చిన్న పిచ్చి గూళ్ళు అలాంటివన్నీ చూస్తాం. కానీ ఎర్ర చీమలు ఉంటాయి కదా, మా వైపు అయితే పులులు పులి చీమలు అంటాం. ఎర్ర చీమలు ఉంటాయి పెద్ద పెద్దగా, మనం మామిడి చెట్ల మీద మామిడి తోటలో ఎక్కువ చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఈ వేప చెట్టుకి అసలు ఎన్ని గూళ్ళు ఉన్నాయి చూడండి. అసలు మొత్తం అంతా గూళ్ళు కట్టేసి,
తెలిసి తిరిగి ఫోన్ చేస్తాను వెంకన్న. ఇక్కడ లైవ్ లైవ్ లైవ్
ఏంటి చీమలు ఉన్నాయి అక్కడ?
లైవ్ అని చెప్తాను.
ఓకే చూస్తున్నాం చూస్తున్నాం. ఇక్కడ లైవ్లో చీమలు గూడు కట్టడం కానీ, ఓ రైట్, ఇగోండి
అవి ఇక్కడ కొత్తగా కూడా ఉన్నాయి చూడండి.
ఇది ఇక్కడ పెడుతుంది, అక్కడ ఫోల్డ్ చేస్తున్నాను కింద నుంచి. ఇది ఎక్కడ నుంచి ఫోల్డ్ చేయాలి.
ఈ చీమలు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ మొదలు పెట్టేసాయి.
అది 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 జాగ్రత్త.
కష్టము ఈ ఇక్కడ ఉన్నాయి రా బాబు.
ఇక్కడే ఉన్నాయని చెప్పాక ఇక్కడ చూపించాను, అక్కడ చూపించాను.
చూడండి ఇవన్నీ కూడా బాగుంది, చాలా బాగున్నాయి ఇవి. ఇక్కడ గమనిస్తే ఇవన్నీ ఎండిపోయినాయి కదా. అలాగే కిందన ఎక్కడ కనపట్లేదు ఇది, ఇక్కడ కొత్తగా కట్టిన గూళ్ళు కూడా ఉన్నాయి. సో ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. చెయ్యాలనుకునే పని పెద్దదా చిన్నదా అనేది కాదు, మనం కంటిన్యూషన్ ఎఫర్ట్ చేస్తున్నామా లేదనేది ఇంపార్టెంట్.
ఇదిగో వెంకన్న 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 వెంకన్న,
చీమల నుంచి మనం అది నేర్చుకోవాలి.
ఇవన్నీ అవే,
ఓ మొత్తం వీటన్నిటిని కూడా గూళ్ళ కింద మార్చేసి చక్కగా అసలు అవి ఎంత ఎఫర్ట్ చేసినాయో, ఆకు ఆకు మధ్యలో ఉన్న గ్యాప్ని ఆ వైట్ లేయర్తో
ఇవన్నీ అవే మార్చేసుకున్నాం చక్కగా బ్రీతింగ్ కోసం.
ఫుల్ఫిల్ చేసాయి. గ్రేట్ కదా.
అవి ఎందుకు పెడతాయి చెప్పు ముందు, మళ్ళీ పిల్లలు కావడానికి.
ఇది చీమలు అయితే బయట తిరిగితే, కాకపోతే కొత్త జనరేషన్ ఈ గుడ్లు పెడతాయంట. ఆ గుడ్లు పెట్టి వాటిని పొదగటం కోసం ఈ గూళ్ళు తయారు చేసుకున్నారు.
నాకు గుడ్లు పెడితే పొదగోలే కానీ అవి
మరి పొదగుతాయి కదా గుడ్లు పెట్టినాక, అంటే గుడ్డు హ్యాచింగ్ అవ్వాలి కదా.
అవి వెచ్చదనం కో వెచ్చదనం కోసం ఇది.
గుడ్డు హ్యాచ్ అవ్వాలంటే వేడి కావాలి.
తర్వాత ఒరిస్సాలో ఒరిస్సాకి ఈ చీమలతో చేసుకునే పచ్చడికి జియో ట్యాగ్ ఉంది sir.
సో ఆ వేడి ఇక్కడ కొత్తగా కడతాను. Geo G I tag G I గ్రేట్.
G I tag ఉంది.
ఇక్కడ ఈ చీమలు ఎంత ఎక్కువ ఉంటాయంటే,
ఈ ఎర్ర చీమలతో పచ్చడి చేసుకుంటారు, దానికి జియో ట్యాగ్ ఉంది.
ఈ చీమలు ఈ చీమల్లో ఆ పుట్టలు పెట్టాయి కదా, గూళ్ళు పెట్టినాయి కదా, ఆ గూళ్ళో ఉండే గుడ్లతో పచ్చడి చేస్తారంట, చీమలతో కూడా చేస్తారంట.
చీమలతో కూడా చేస్తారు.
సుధీర్ మీరు టేస్ట్ చేశారు, అది టేస్ట్ కూడా చేశారంట.
నేను అన్నాను ఎందువల్ల
అది ఎంత ఏమంటారు స్పెషల్ అంటే దానికి జిఐ ట్యాగ్ కూడా ఇచ్చారంట.
జిఐ ట్యాగ్
సో జిఐ ట్యాగ్ అనేది ఒక ప్లేస్లో స్పెసిఫిక్గా దొరికి అంటే మంచి స్టాండర్డ్స్ ఉన్న ఐటమ్స్కి మాత్రం ఇస్తారు కదా అది.
ఇది రాణి చీమ అనుకుంటా వెంకన్న.
ఇది కొత్తగా కడుతున్న గూడు,
జిఐ ట్యాగ్ ఉంది అసలు.
ఇది కట్టేసిన గూడు.
ఇది కడుతూ ఉన్న గూడు. ఇక్కడ వెనక పెట్టు, వెనక పెట్టు, ఇలా వెనక
అదే ఈ కొట్ట కట్టడానికి మళ్ళీ కొత్తగా రెడీ చేస్తున్నారు.
కడుతూ కడుతూ ఉన్న గూడు ఆల్రెడీ సగం అయిపోయినాయి. అవన్నీ పెట్టుకొని
ఫోకస్ ఎందుకు ఇది?
అసలు
యా, అలాగే
అసలు ఆ చీమ చూడు ఎలా వచ్చింది.
కట్టి వదిలేసిన గూళ్ళు ఇగోండి ఇవన్నీ
మే ఎవరు నువ్వా? ఎట్రా ఎట్రా మే మే నువ్వు ఎట్రా? ఓకే ఓకే ఓకే, నీ పనిలో చేసుకున్నావు, నీ పని చేసుకుని పని చేసుకుని సారీ నేను డిస్టర్బ్ చేశాను.
ఇవన్నీ బాగుంది కదా. ఇక్కడ ఏరియా అయితే చుట్టుపక్కల కూడా అంతే బాగుంది.